Welcome to our channel అండి. నేను విజయ. ఈరోజు చేపల పులుసు అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, మెంతులు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మంచిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా పచ్చివాసన పోయేదాకా. ఆ వీడియో క్లిప్ నాది మిస్ అయింది, అందుకని తొందరగా చెప్తున్నాను. ఇంకా దీంట్లో హాఫ్ టీ స్పూను పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు కొంచెం ఇంకొంచెం హాఫ్ స్పూన్ ఎక్కువనే వేసిన నేను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పులుసు చేస్తున్నాను అనమాట. మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఇంతకుముందు చూపించిన కదా ఫస్ట్ క్లిప్లో, అన్నీ వేసుకొని మిక్సీ చేసుకున్నాను అనమాట. ఉల్లిగడ్డ, ఎండు కొబ్బరి, జీలకర్ర, మెంతులు, ధనియాలు అవన్నీ మంచిగా వేయించుకొని ఉల్లిగడ్డ కాల్చుకొని పొట్టు తీసుకొని వేసి మిక్సీ చేసుకున్నాను అనమాట. గసగసాలు కూడా యాడ్ చేసిన అందులో నేను, అది ఫస్ట్ చూపించిన కదా. ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత మనము ఎంత ఏమంటారు దాన్ని, పులుసు, చింతపులుసు తీసుకొని బాగా విసికి ఇందులో యాడ్ చేసుకోవాలి. మంచిగా దాన్ని ఉడకాల. ఉడుకుతున్నప్పుడు మసలాలి అనమాట. బాగా మరుగుతున్నప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను అందులో యాడ్ చేసుకోవాలి. సాల్ట్, కారము, అన్ని మసాలాలు ఆ గ్రేవీలో వేసినప్పుడు వేస్తాం కాబట్టి ఇంకా మళ్ళీ సపరేట్ వేయాల్సిన అవసరం లేదు. బాగా మరుగుతున్నప్పుడు వేయాలి, ఊకే కలపొద్దు. వేసిన తర్వాత కూడా ఎక్కువ టైం పట్టదు చేపల పులుసు ఉడకడానికి. పులుసు మరగడమే మనకు టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. టేస్ట్ అంతా కూడా పులుసులోనే ఉంటుంది. ఇంకా ఒకటొకటి ముక్కగా అన్నిట్లని మనం చేప ముక్కలు అన్నిటిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5-10 నిమిషాలు, 5 నిమిషాలు అట్లా కుక్ చేసుకొని, కదపొద్దు, ఇట్లా స్పూన్ పెట్టి కలపకూడదు, ఇట్లా ఇట్లా ఎగిరేయాలన్నమాట. ఇంకా మంచిగా ఉడికిన తర్వాత మంచి టేస్టీ అయిన చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.